ఈ నెల 22వ తారీఖున అనంతపురం శాసనసభ్యులుగా అనంత వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా 24వ తారీఖున అనంతపురం పార్లమెంటు సభ్యునిగా మాలగుండ్ల శంకరనారాయణ గారు మరియు వివిధ తారీఖుల్లో ఉమ్మడి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు మరియు ఎంపీ అభ్యర్థులు వేయబోయేటటువంటి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ, కార్యవర్గ సభ్యులందరూ కలిసి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రజానీకం అందరూ కలిసి నిండు మనసుతో ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను ఆశీర్వదించి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గడిచినటువంటి 5 సంవత్సరాల జగనన్న ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో అనంత వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి మంచిని ఒకసారి మనమందరం ఆలోచిస్తే, ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి 2 సంవత్సరాల కాలం పాటు కరోనా సమయం, అటువంటి కరోనా ఆ రోజుట్లో పెద్ద ఎత్తున ప్రజానీకం అందరూ కూడా ఇళ్లల్లో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితులు, ప్రాణభయంతో కనీసం పేదవారికి తినడానికి తిండి కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా నేను ఉన్నాను అంటూ కరోనా వార్డులలో తిరిగి మొట్టమొదటిగా ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చి, ఒక భరోసానిచ్చి, అధికారులు డాక్టర్లతో సమన్వయం చేసుకుంటూ కరోనా పైన యుద్ధం చేసినటువంటి పరిస్థితి అనంత వెంకటరామరెడ్డి గారికి. అదే కాదు, మొన్నటికి మొన్న మనం అందరం చూసాం, వరదలు వచ్చినప్పుడు వరదలు వచ్చినటువంటి ప్రాంతాలలో దాదాపు 4 రోజుల పాటు ఎక్కడైతే బాధిత ప్రాంతాలు ఉంటాయో అటువంటి ప్రాంతాల దగ్గరనే కూర్చొని అధికారులను సమన్వయం చేసుకొని వరదల వల్ల ఎటువంటి నష్టం జరగకోకుండా మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకు అండగా ఉన్నటువంటి పరిస్థితులు చూశాం. ఒక పక్క కరోనా వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అభివృద్ధి విషయంలోనూ, రోడ్ల నిర్మాణంలో కావచ్చు, పేద ప్రజలు నివసించేటటువంటి కాలనీల్లో కావచ్చు, సిమెంట్ రోడ్లతో మొదలుకొని డ్రైనేజీలు మొదలుకొని ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి విధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని చూపిస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు ఎల్లప్పుడూ కష్ట సుఖాల్లో అందుబాటులో ఉన్నటువంటిది అనంత వెంకటరామరెడ్డి గారు. మరి అదే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా పలానా సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారం కోసం అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ పదే పదే తిరిగేటటువంటి గతంలో ఉన్నటువంటి పరిస్థితులను తరిమి కొట్టాలి. ఏ ఒక్క పేదవాడు కూడా తన సమస్యల పరిష్కారం కోసం తన గడప కూడా దాటకుండానే సమస్యలకు పరిష్కారం చూపించాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ దేశంలోనే ఎవరు ఎప్పుడు చేయలేనటువంటి విధంగా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి అధికారులని, నాయకులని పదే పదే ప్రజల గుమ్మం దగ్గరికే పంపించినటువంటి చరిత్ర ఈ రాజకీయ చరిత్రలోనే, ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా చూడనటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్రని పేద ప్రజలందరూ కూడా మేము సైతం సిద్ధంగా ఉన్నాం మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి జగనన్నను అని చెప్పి బస్సు యాత్రలా కాకుండా ఒక విజయోత్సవ యాత్రలాగా ఈరోజు తండోపతండాలుగా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పట్టుతా ఉన్నారు. జగనన్నను చూడటానికి, జగనన్నతో మాట్లాడటానికి, జగనన్న చెప్పినటువంటి వినడానికి ఈ గత 5 సంవత్సరాలలో మొదటి 2 సంవత్సరాలు కోవిడ్కి పోగా మిగతా 3 సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఒక పక్క పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ లక్షలాది ఉద్యోగాలను కల్పించుకుంటూ సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని ఒకవైపు, సామాజిక న్యాయం అనేటటువంటిది ఒకవైపు, ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడ లేనటువంటి విధంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని ఒక భరోసా కల్పించడమే కాకుండా వారిని హక్కున చేర్చుకొని రాజ్యాధికారంలో వాటా కల్పించినటువంటి గొప్ప మనసున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర చరిత్రలో కూడా ఎప్పుడు ఏ ఒక్కరు కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. ఇంత తక్కువ కాలంలో ఇంత అభివృద్ధి, మన బతుకుల్లో ఇంత స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది. అటువంటి మంచిని మరింతగా చేసుకోవాలి అంటే వచ్చేటటువంటి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటే మరింత పెద్ద ఎత్తున ఈ సమాజంలో ఉన్నటువంటి కింది స్థాయి వర్గాలు కావచ్చు, పేదవాడు కావచ్చు, అభివృద్ధి చూసేటటువంటి, అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు మెండుగా కనబడతా ఉన్నాయి. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడు కూడా స్పష్టమైనటువంటి విధానంతో, స్పష్టమైనటువంటి ఆలోచనలతో జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవటానికి ఒక సింబాలిక్గా ఈరోజు జరుగుతున్నటువంటి బస్సు యాత్రని కని విని ఎరుగున రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా విజయవంతం చేస్తూ ఉన్నారు. మరొక పక్క ఇటువంటి జగనన్నకు ఉండేటటువంటి ఆదరణని మరొకసారి ముఖ్యమంత్రి అవబోతున్నాడు అనేటటువంటిది స్పష్టమైనటువంటి విధానంలో ప్రతిపక్ష నాయకుడు Chandrababu నాయుడు గారు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, అనైతికంగా పొత్తులు పెట్టుకోవటం, ఆ పొత్తులను కూడా ప్రజలందరూ మూకుమ్మడిగా తిరుగుబాటు చేయటం, అదే సందర్భంలో సూపర్ 6 అనేటటువంటి పథకాలను ప్రవేశపెడతామని చెప్పి నమ్మబలగటం, ఆ సూపర్ 6 పథకాల విషయంలో కూడా ప్రజలు నమ్మలేదు కాబట్టి వాటిని కూడా వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి. ఒక పక్కనేమో వారు చేసినటువంటి వారాహి బస్సు యాత్ర కావచ్చు, వారు చేసినటువంటి యాత్రలన్నీ ప్రజలు తిరస్కరిస్తున్నారు కాబట్టి ఈరోజు జగనన్నను ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టాల్సినటువంటి పరిస్థితులలో కుట్రల కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి, బీసీ, ఎస్సీ, మైనార్టీ సోదరులకందరికీ మన బతుకుల్లో స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది. ఇప్పుడిప్పుడే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మనం కనబడతా ఉంటాం కొన్ని రాజకీయ పార్టీలకి. ఎన్నికలైన తర్వాత మనల్ని అధపాలానికి తొక్కేటటువంటి పరిస్థితులు గతంలో చూశాం, 2014లో చూశాం, స్పష్టంగా చూశాం. అటువంటి తప్పు మరొకసారి చేయకుండా ఎక్కడైనా ఎవరికైనా ఎప్పుడైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ వాటినన్నింటిని పక్కన పెట్టి పేదవాడి భవిష్యత్తు కోసం, పేదవాడి ఆత్మగౌరవం కోసం జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరిపైన ఉంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.